అప్పటికే సాగర్ కాల్ చేయడంతో అక్కడికి వచ్చిన ఆఫీసర్ జ్యోతి అక్కడ జరిగిందంతా శ్రావ్య ద్వారా తెలుసుకుని ఉమేష్ వాళ్ల వైపు కోపంగా చూసింది. అది గమనించిన ఉత్తేజ్, తప్పు చేసింది ఉమేష్ అయితే నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఇందులో నేను చేసిన తప్పు ఏముంది అని అడిగాడు. నీ పార్ట్నర్తో కలిసి ఇదంతా ప్లాన్ చేసినందుకు నిన్ను కూడా అరెస్ట్ చెయ్యాలి కదా అని చెప్పిన సాగర్ను చూసి ఉత్తేజ్కి గుండె ఆగినంత పనయింది. మేడం, మీరు ఇతని మాటలు నమ్మొద్దు, నేను అలాంటి వాడిని కాను అని ఆమెను నమ్మించే ప్రయత్నం చేశాడు ఉత్తేజ్. అది చూసిన సాగర్, హో మర్చిపోయాను, మీకు ప్రతిదానికి ప్రూఫ్ కావాలి కదా అని అందరూ చూస్తూ ఉండగానే ఉత్తేజ్ ఉమేష్ ఇద్దరి ముఖాలకి ఉన్న మాస్క్ గట్టిగా పీకేసి, ఇది వీళ్ళ నిజ స్వరూపం, ఇప్పుడు అరెస్ట్ చేస్తారా అని ఆఫీసర్ జ్యోతిని అడిగాడు. ఆ ఇద్దరిని గుర్తుపట్టిన ఆఫీసర్ జ్యోతి, వీళ్ళిద్దరూ పాత నేరస్తులు, వీళ్ల కోసం చాలా రోజుల నుండి వెతుకుతున్నాము, ఈరోజు మీ కారణంగా పట్టుకోగలిగాము. అసలు వీళ్ళ ముఖానికి మాస్క్ ఉందని మీకెలా తెలిసింది సాగర్ అని ఆశ్చర్యంగా అడిగింది. ఉత్తేజ్ వేసుకున్న మాస్క్ దవడ దగ్గర సరిగ్గా సెట్ అవ్వకుండా ముడతలు పడి ఉంది. అది గమనించినప్పుడు అసలు నిజం అర్థమైంది. అందుకే వీళ్ళు ఫేక్ అని అంత కాన్ఫిడెంట్గా చెప్పాను అని వివరించాడు సాగర్. అంతా విన్న ఆఫీసర్ జ్యోతి అతని వైపు మెచ్చుకోలుగా చూస్తూ, మీ కంటి చూపు చాలా పవర్ఫుల్ సాగర్, అందుకే ఎవరికీ కనిపించని లోపం మీకు కనిపించింది అని చెప్పి ఉత్తేజ్ వాళ్లను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాని తన కంటి చూపు గురించి ఆఫీసర్ జ్యోతి అన్న మాటలు సాగర్ను ఆలోచనలోకి నెట్టేశాయి. కాసేపటికి స్టోర్ మొత్తం ఖాళీ అవ్వడంతో రిలీఫ్గా ఫీల్ అయిన శ్రావ్య వెంటనే సాగర్ దగ్గరికి వచ్చి, ఈరోజు మీరు చేసిన సాయానికి చాలా thanks, మీ కారణంగా చాలా పెద్ద నష్టం నుండి బయటపడ్డాను, అందుకు మీకు ట్రీట్ ఇవ్వాలని అనుకుంటున్నాను, నాతో బయటికి వస్తారా అని అడిగింది. ఆమె అడిగిన దానికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక ఇబ్బందిగా చూసిన సాగర్ను ప్లీజ్ అన్నట్టు కళ్ళు చిన్నవి చేసి రిక్వెస్ట్ చేసింది శ్రావ్య. దాంతో ఒప్పుకోక తప్పని పరిస్థితి ఏర్పడడంతో ఆమె ప్రపోజల్ అంగీకరించాడు సాగర్. సిటీలో ఫేమస్ పబ్లో శ్రావ్యతో కలిసి వైన్ తాగుతూ కబుర్లు చెప్తున్నాడు సాగర్. ఇద్దరి మధ్య యాంటిక్ నాలెడ్జ్ నుండి పురాణాల వరకు ఒకటని లేదు, ప్రపంచంలో ఉన్న ప్రతి టాపిక్ డిస్కషన్కి వచ్చింది. అసలు నిన్నటి వరకు పెద్దగా పరిచయం లేని సాగర్ ఆమెకు ఎప్పుడు ఆప్తుడుగా మారాడో శ్రావ్యకి అస్సలు అర్థం కాలేదు. సాగర్ కారణంగా యాభై లక్షలు నష్టపోకుండా తప్పించుకున్న ఆనందంలో ఉన్న శ్రావ్య ఆ రోజు కాస్త ఎక్కువగా డ్రింక్ చేసింది. సహజంగా డబ్బున్న ఇళ్లలో ఇలాంటివి కామన్ అయినా కూడా ఆ రోజు శ్రావ్య కాస్త శృతి మించింది. వైన్ మత్తు నెమ్మదిగా తలకెక్కుతూ ఉంటే, నువ్వు చాలా మంచివాడివి సాగర్, Highly talented. అసలు నీలాంటి వాడిని ఇంత లేట్గా కలిసినందుకు చాలా బాధగా ఉంది. I'm completely impressed with you. ఇలాంటి స్పెషల్ క్యారెక్టర్ ఉన్న నువ్వు ఒక ఇల్లరికపు అల్లుడిగా ఎందుకుంటున్నావ్ అని మత్తులో ముద్దు ముద్దుగా మాట్లాడింది శ్రావ్య. ఆమె మాటలను ఎలా అర్థం చేసుకోవాలో సాగర్కి అర్థం కాలేదు. కానీ చాలా కాలం తర్వాత ఒక అమ్మాయి నోటి వెంట తన గురించి గొప్పగా వినడం అతనికి ఆనందంగా అనిపించింది. కాసేపటికి పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిన ఆమెను చూసి, శ్రావ్య, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక బయలుదేరుదామా అని అడిగాడు సాగర్. నో యార్, నాకప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు, ఇంకాసేపు నాతోనే ఉండు అని అతని చేతిని పట్టుకొని డ్యాన్స్ ఫ్లోరుకి తీసుకువెళ్ళింది. మనిద్దరం డ్యాన్స్ చేద్దామా సాగర్ అని మత్తుగా అతని కళ్ళలోకి చూసింది శ్రావ్య. ఆ క్షణం ఆమె కళ్ళల్లో కనిపించిన ఫీలింగ్ సాగర్ను చాలా డిస్టర్బ్ చేసింది. దాంతో అసహనంగా తల విదిల్చి, ఇప్పుడు నీ పరిస్థితి బాలేదు శ్రావ్య, మీ నాన్నగారి నంబర్ చెప్తే కాల్ చేస్తాను, వచ్చి తీసుకువెళ్తారు అని అడిగాడు సాగర్. మా డాడీ పని మీద వేరే సిటీకి వెళ్లారు సాగర్, ఇప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా నేను ఒంటరిగా ఉండాలి, ఇంకాసేపు ఇక్కడే కంపెనీ ఇవ్వవా అని అడుగుతూనే మత్తుగా టేబుల్ మీద తూలిపోయింది. ఆమె పరిస్థితి చూసి తల కొట్టుకున్న సాగర్, ఇప్పుడేం చెయ్యాలరా దేవుడా, ఇలాంటి స్థితిలో ఉన్న ఒంటరి ఆడపిల్లను వదిలేసి వెళ్ళలేను, అలాగని ఇక్కడే ఉందామంటే అది కుదరదు, ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలి అని అసహనంగా అనుకుంటూ ఆమెను తెలివిలోకి తెచ్చే ప్రయత్నం చేశాడు సాగర్. కాని ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో మత్తులో ఉన్న శ్రావ్య స్థితి గమనించి ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకుంటే చాలా ప్రమాదం, పోనీ వాళ్ళింట్లో డ్రాప్ చేద్దామంటే అడ్రస్ తెలీదు, ఆఫీస్కి తీసుకొని వెళ్తే ఈ టైంలో ఎవరైనా చూసారంటే కంపెనీ రెప్యుటేషన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది, హోటల్కి తీసుకువెళ్ళలేను, అది బయటకు తెలిస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, అఖిలతో మాట్లాడి ఇంటికి తీసుకువెళ్ళడం బెటర్ అనుకొని విషయం చెప్పడానికి తనకి కాల్ చేశాడు. కానీ ఆఫీస్లో హెక్టిక్ వర్క్ వల్ల తీవ్రమైన తలనొప్పితో బాధపడిన అఖిల మొబైల్ సైలెంట్లో పెట్టి టాబ్లెట్ వేసుకుని పడుకుండిపోయింది. దాంతో ఆమెకు విషయం చెప్పడం కుదర్లేదు. ఇక చేసేదేమీ లేక శ్రావ్యను అఖిల ఇంటికి తీసుకువెళ్లాడు. అప్పటికే ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండడంతో శ్రావ్యను ఎత్తుకొని తీసుకువెళ్లి అఖిల గదిలో పడుకోబెట్టాలని అనుకున్నాడు సాగర్. కాని ఎంతసేపటికి ఆమె డోర్ ఓపెన్ చెయ్యకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో శ్రావ్యను తన గదిలో పడుకోబెట్టాడు. ఆ క్షణం ట్రాన్స్పరెంట్ డ్రెస్లో మత్తుగా పడుకున్న ఆమె చాలా హాట్గా కనిపించింది. నా కర్మ ఏంటో, అఖిలకు దూరంగా ఉండడం వల్ల పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. నువ్వెప్పుడు కరుణిస్తావా అఖిలా అనుకుంటూ సాగర్ అక్కడే ఉన్న సోఫాలో పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం ఫ్రెష్ అయి రూమ్ నుండి బయటకు వచ్చిన శైలజ సాగర్ గది దగ్గర కనిపించిన దృశ్యం చూసి కోపంతో ఊగిపోయింది.
సాగర్ తన శరీరంలో వస్తున్న మార్పులను గ్రహించగలుగుతాడా? శ్రావ్యకు చేసిన హెల్ప్ వల్ల సాగర్ ఎలాంటి ఇబ్బందుల్లో చిక్కుకోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.